R Surya, R Surya, Naveen, Naveen Sensei students, Hema Karthikeya.
ఆహ్వానిస్తూ ఉన్నాం. అందించవలసిందిగా కోరుతున్నాం. ముందు అందరికీ కూడా మన అకాడమీ సభ్యులు పుష్పగుచ్చాలు అందజేయవలసిందిగా కోరుతున్నాం. మిగిలినటువంటి అతిథులు కూడా అందరికీ మన
ఉత్తముల అశోక్ రెడ్డి గారికి, మిగతా కరాటే అసోసియేషన్ సహచర మా అసోసియేషన్ మెంబర్స్కి, ప్రతి ఒక్క కరాటే జడ్జికి, మాస్టర్కి, కోచెస్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అలానే పిల్లలందరికీ నా ఆశీస్సులు, పేరెంట్స్కి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఇంతమందిని ఈరోజు పేరెంట్స్ పంపించినందుకు వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ముఖ్యంగా నలభై రెండు సంవత్సరాల నుంచి కరాటే అసోసియేషన్ మనం ఇక్కడ రన్ చేస్తూ ఉన్నాం. చాలా కాలం మనం ఈ అసోసియేషన్ని number of times tournaments conduct చేస్తూ మంచి పిల్లల్ని నేషన్స్కి, స్టేట్స్కి, అలానే ఇంటర్నేషనల్ స్థాయికి కూడా మనం ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది జరిగింది. అలానే మెడల్స్ వచ్చినాయి, కొంతమంది జాబ్స్ కూడా వెళ్ళటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు జరిగినటువంటి ఇంటర్ స్టేట్ కరాటే ఛాంపియన్షిప్స్లో తెలంగాణ, కర్ణాటక, అలానే మిగతా రాష్ట్రాల నుంచి దాదాపు ఐదు వందల మంది పార్టిసిపేట్ చేశారు. ఇలాంటి వాతావరణంలో కూడా వాళ్ళందరికీ ఇక్కడ కాంపిటీషన్ జరిగినాయి. వాళ్ళందరికీ ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ మెడల్స్, సర్టిఫికేట్స్ కూడా ఎక్కువ మందికి ఇవ్వడం జరిగింది. అలానే మెన్ ఈవెంట్ కుమితే బ్యాలెన్స్ ఉంది, ఒక ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. దయ ఉంచి పేరెంట్స్ కానీ పిల్లలు కానీ మాస్టర్స్ అందరూ సహాయ సహకారం చేయాల్సిందిగా కోరుతున్నాను. సుబ్బారావు.
Thank you. మన
పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. ప్రతి సంవత్సరం ఈ కరాటే ఛాంపియన్షిప్స్ వచ్చినప్పుడల్లా సోదరుడు మోహన్ రావు గారు ఈ కరాటే మీట్ని ఒక ఉత్సవంలాగా, ఒక పండగలాగా ఇక్కడ కార్యక్రమాలు జరపడం, నేను ఈ కార్యక్రమాలకు రావడం అనేది గత పది సంవత్సరాలుగా ఆనవాయితీగా సాగుతూ ఉంది. అయితే ఈసారి ఇక్కడ మా మిత్రుడు ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు గారు కూడా ఉన్నారు. నేను గిద్దలూరు శాసనసభ్యుడిగా ఉన్నాను. ఈ యొక్క కరాటే పోటీలకు సంబంధించి రేపు వచ్చే సంవత్సరానికల్లా మీకు కావలసినటువంటి మౌలిక వసతులకు సంబంధించినటువంటి విషయాలలో దామచర్ల జనార్దన్ రావు గారి యొక్క సహకారంతో తప్పకుండా ఆ యొక్క కావాల్సినటువంటి ఫెసిలిటీస్ని ఇక్కడ ప్రొవైడ్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఇదే కాదు, ఈ కార్యక్రమాన్ని జరపడం అనంటే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఉన్నారు. ఇక్కడ ప్రతిభా కళాశాలకు సంబంధించి మనకి పెద్దలు నల్లూరు వెంకటేశ్వర్లు గారు ఉన్నారు. ఇక్కడ ఆయన కూడా సంపూర్ణ సహాయ సహకారాలు ప్రతి సంవత్సరం అందిస్తూ ఉన్నారు. నేను మురళీకృష్ణ గారితో కూడా ఇప్పుడే చెప్పాను. నేను ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మీరందరూ సుబ్బారావు గారు కానివ్వండి, వీళ్ళందరూ వీరితో పాటు వచ్చే సంవత్సరం నాటికి ఈ కరాటే వాటికి ఇంకా పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహించేదానికి దామచర్ల జనార్దన్ రావు గారితో పాటు నేను కూడా పూర్తిగా నేను ఈ కార్యక్రమంలో సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తూ, ఇప్పటికే చాలా కాలాతీతమైంది, పిల్లలు వాళ్ళ ఊర్లకు వెళ్ళవలసినటువంటి అవసరాలు ఉన్నాయి. మీరు మంచి ప్రతిభను కనపరిచారు. ఈ కరాటే అనేటువంటిది ప్రతి సంవత్సరం చెప్పే మాట చెప్తా ఉన్నాను. ఇది ఒకవైపు శారీరక దారుఢ్యానికి, అలాగే మానసికంగా మీరు ఉత్తేజపరచడానికి పని మనకు పనికొస్తుంది. ఇది దీని ఇటువంటి దీన్ని మీరు నిరంతరం మీరు ప్రాక్టీస్ ద్వారా మీరు ముందుకు తీసుకొని పోగలిగినట్లయితే ఒకవైపు మీరు ఆత్మ సంరక్షణ చేసుకోగలుగుతారు, రెండవది దీనికి కూడా రేపు స్పోర్ట్స్ కోటాలో కూడా దీనికి కల్పించారు కాబట్టి మీరు ఆ దిశగా ముందుకు పోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సోదరుడు మోహన్ రావు.
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షులు సుబ్బారావు గారు, ఈరోజు ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే చదువుతో పాటు అదర్ యాక్టివిటీస్ కూడా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇప్పుడుండే పరిస్థితుల్లో పోయినసారి కూడా మన మోహన్ రావు గారు దగ్గర దగ్గర రెండు మూడు సార్లు కూడా ఈ కార్యక్రమానికి కూడా మేము వచ్చాం. మోహన్ రావు గారు ఇందాక మన అశోక్ గారు చెప్పినట్టు నిరంతరం ఏదైతే ఈ కరాటే దాని మీద వాళ్ళ కోచింగ్ ఇవ్వటం, ఎంతోమందిని కూడా ఇంతమంది విద్యార్థులను కూడా ఈరోజు దీనికి చేయటం చాలా సంతోషమైన విషయం. కాబట్టి మనం అంతా కూడా రాబోయే రోజుల్లో మొన్నే రెండేళ్ళు అయింది మన గవర్నమెంట్ కూడా వచ్చి స్పోర్ట్స్కి కూడా ఎక్కువ దీనికి నిధులు కూడా కేటాయించడం, ఇవన్నీ కూడా స్పోర్ట్స్లో కూడా మన ఈ కరాటే కానీ అదర్ యాక్టివిటీస్ ఎన్ని ఉండే దాంట్లో కూడా గవర్నమెంట్ తరఫున కొన్ని ప్రత్యేకించి వాళ్ళకు కూడా ఇచ్చే విధంగా ఈరోజు ప్రభుత్వం కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటుంది. మన ఒంగోలులో కూడా అంతకుముందు మేము ఉన్నప్పుడే మినీ స్టేడియంని ఆ రోజు ఒక షటిల్ కోర్టు.
దాన్ని అన్నీ కూడా చేసాం. ఇంకా బయట బాస్కెట్ బాల్ కోర్ట్ వేసాం. ఈసారి ఖచ్చితంగా ఒంగోలులో క్రికెట్ స్టేడియంతో పాటు ఇండోర్ స్టేడియం కూడా దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇండోర్ స్టేడియం కూడా ఈసారి తప్పకుండా కూడా మన ఒంగోలులో ఒక మంచిది ఆధునికరంగా ఉండే విధంగా దాన్ని కూడా చేస్తున్నాం. ఈ మధ్య దాని మీద కలెక్టర్ గారు కూడా ల్యాండ్ కానీ ఇవన్నీ కూడా మనం చూసుకుంటున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎన్నో రోజుల నుంచి ఉన్నాయి. ఒంగోలులో మనకి మన స్టేడియం ఉంటే మన దగ్గర కూర్చొని మనం చేసుకునే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి కళ్యాణ మండపాలు ఇవన్నీ కాకుండా ఈసారి ఖచ్చితంగా దాన్ని కూడా మనం ఇంప్రూవ్ చేసుకునేటట్టుగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా ఈరోజు అదేవిధంగా inter state karate tournament twenty twenty ఫోర్లో మళ్ళా కూడా ఈరోజు ఎంతోమంది పాల్గొనటం, దాంట్లో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా మమ్మల్ని పిలవటం, అదేవిధంగా పిల్లల తల్లిదండ్రులు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తూ వాళ్ళని ఈ విధంగానే ప్రోత్సహించాలని చెప్పేసి కూడా తల్లిదండ్రులు కూడా తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమాన్ని కూడా మమ్మల్ని కూడా పిలిచినందుకు మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నవీన్ మార్షల్ ఆర్ట్స్ తిరుపతి వారిని వేదిక మీదకి వచ్చి గౌరవ శాసనసభ్యుల గారి ద్వారా
చప్పట్లు గట్టిగా కొట్టాలి. చప్పట్లు వెరీ గుడ్. చప్పట్లు బాగా కొట్టాలి. చప్పట్లు కొట్టాలి. బాగా.
అలానే
క్లాప్ క్లాప్. ఫాస్ట్ ఫాస్ట్ పెద్ద కొట్టాలి.
అలానే
చప్పట్లు ఆపకూడదు, కొడుతూ ఉండాలి, కొట్టాలి.
ప్రసాద్ వైజాగ్ గారు ఏషియన్ కరాటే జడ్జిగా ఎగ్జామ్గా పాస్ అయ్యి వచ్చారు. Next Chandrasekhar, Y Chandrasekhar, Kurnool district. Ramanjaneyulu, Kurnool district. Khader Basha, Jagadish, Jagadish A K F deputy అలానే కర్నూలు డిస్ట్రిక్ట్లో నెక్స్ట్ ఉన్నారు.
ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత M Srinivas Reddy, M S sports Markapuram, Mansoor, Shakir Kadiri, Shekshavali, karate coaching Reddy, former senior most master Vijay Kumar గారు విజయవాడ, విజయ్ కుమార్ గారు Vijayawada, referee and judge S Sridhar Guntur registered karate referee, Guntur Sridhar Siddhartha karate referee and judge, Anil Tirupati Naveen martial arts referee coach, Pavan coach, Naveen martial arts Tirupati, Mallikarjuna Mallikarjuna Narasaraopet, Subrahmanyam retired military black belt senior master Nageswararao గారు మాస్టర్ గారు ఎక్కడున్నా స్టేజ్ మీదకి రావాలి. నాయకులు చేస్తా ఉన్నాం. ఎయిట్ మాస్టర్ జగదీష్ కూడా మన అసోసియేషన్ అన్ని విధాలా సహకరిస్తామని తెలియజేసుకుంటున్నాను.
తరువాత తరువాత Hyderabad public school director Shri Pratibha విద్యా సంస్థల సిఇఓ శ్రీ శ్రీ ఇంటర్నేషనల్ టోర్నమెంట్కి వెళ్తున్నటువంటి శ్రీ ఇది రామతులసి గారిని కూడా మన ఎమ్మెల్యే గారు సన్మానిస్తూ ఉన్నారు. అమ్మాయి మలేషియా టోర్నమెంట్ లో విజయం సాధించాలని కోరుతా ఉన్నాం. అమ్మాయిని మన సూర్యశ్రీ దివ్యాంగుల ట్రస్ట్ చైర్మన్ మడవ మురళీకృష్ణ గారు మన ట్రస్ట్ తరఫున స్పాన్సర్ చేస్తా ఉన్నారు.
హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఎంతో బిజీగా ఉండి వాళ్ళు ఈ కార్యక్రమానికి వచ్చారు. ప్రతి ఒక్క అలానే నల్లూరి వెంకటేశ్వర గారు ప్రతిభా విద్యా సంస్థల చైర్మన్ గారు మనకి ఇక్కడ ఈ
ఈరోజు inter state karate twenty twenty ఫోర్ని ఈరోజు ఒంగోలులో ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి నన్ను, మన అశోక్ గారిని అందరిని కూడా పిలిచి ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసి దీంట్లో మన నల్లూరి మోహన్ రావు గారు, మండవ సుబ్బారావు గారు, ఇంకా చాలామంది పెద్దలంతా కూడా, మన శాస్త్రి గారు, అదేవిధంగా కార్తీన్ గారు, కొంతమంది పెద్దలంతా కూడా కరాటీలో ఇదివరకు ఉండే జడ్జెస్ కానీ వీళ్ళందరూ కూడా ఇవాళ పార్టిసిపేట్ చేశారు. చాలా సంతోషం. ఎందుకంటే క్రికెట్ అనేది, కరాటీ అనేది, అదేవిధంగా ఇతర యాక్టివిటీస్లో కూడా అందరూ కూడా వెళ్ళాల్సిన అవసరాలు ఉన్నాయి. ఇప్పుడుండే పరిస్థితుల్లో కూడా మనకి ప్రభుత్వం నుంచి కూడా మేము మాట్లాడి పెట్టున్నాం. తొందరలోనే ఒంగోలులో కూడా ఇండోర్ స్టేడియం కానీ, అదేవిధంగా క్రికెట్ స్టేడియం కూడా ప్లాన్ చేస్తా ఉన్నాం. తొందరలోనే ఆ రెండు కూడా ప్రారంభించడానికి కూడా దాన్ని ఆల్రెడీ ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లో కూడా స్టేడియంస్ ఉన్నాయి మన దగ్గర. అది పోయినసారే చేయాల్సింది, పోయినసారి కుదరలేదు, ఈసారి ఖచ్చితంగా చేస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా ఏదైతే ఇంటర్ ఇంటర్నల్ గేమ్స్ ఉంటాయో అవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి కూడా మన హెడ్ క్వార్టర్లో, అదేవిధంగా జిల్లాలో కూడా ఉండే యాక్టివిటీస్ని కూడా ప్రోత్సహించాల్సిన అవసరాలు ఉన్నాయి. దానికి ప్రభుత్వం కూడా ఈరోజు కొంత నిధులు కేటాయించి చేయాలని చెప్పేసి.
ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది.
ఫస్ట్ రౌండ్ ఆరు మెడల్ విన్నర్స్ తీసుకోవాల్సిన వారు మాత్రమే.
కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి అంతా వచ్చాము. దానంతా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా చేసాం.
ఎవరైతే మెడల్ తీసుకుంటారో వాళ్ళందరూ తీసుకోవాలి.
వచ్చిన వాళ్ళందరికీ కా ఈ కార్యక్రమం కూడా జయప్రదం చేసిన అందరికి కూడా మనస్ఫూర్తిగా మా అభినందనలు తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. సిద్ధార్థ కరాటే నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా ఇక్కడ ఒంగోలులో మహాలక్ష్మి కళ్యాణ మండపంలో inter state karate championship conduct చేస్తున్నాం. దాదాపు నాలుగు రాష్ట్రాల నుంచి తమిళనాడు, అలానే తెలంగాణ, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల నుంచి దాదాపు ఆరు వందల మంది ఈ వర్షాలకు కూడా తట్టుకొని ఇలాంటి పరిస్థితుల్లో కూడా అందరూ వచ్చి సక్సెస్ చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మన ఈ కరాటే అసోసియేషన్కి ముఖ్య అతిథులుగా ఈరోజు సాయంత్రం మూడు గంటలకి ముఖ్య అతిథులుగా మన దామచర్ల జనార్దన్ గారు ఎమ్మెల్యే గారు, అలానే అశోక్ రెడ్డి గారు గిద్దలూరు ఎమ్మెల్యే, అలానే కరాటే అసోసియేషను చైర్మన్ గారు ఈరోజు ఉదయం మనకి కరాటే కార్యక్రమం కరాటే పోటీలను ప్రారంభించడానికి మండవ మురళీ గారు కరాటే అసోసియేషన్ అధ్యక్షులు ఏపీ తెలంగాణ, అలానే ప్రతిభా కాలేజీ వెంకటేశ్వర్లు గారు, హర్షిని కాలేజీ కరస్పాండెంట్ గారు గోరంట్ల రవికుమార్ గారు, అలానే మన మారేళ్ళ సుబ్బారావు గారు, ఒలింపిక్ అసోసియేషను ప్రెసిడెంట్ మన భాస్కరరావు గారు, మండవ సుబ్బారావు గారు, జిల్లా మన కరాటే అసోసియేషన్ జనరల్ సెక్రటరీ గారు ఈ కార్యక్రమానికి వచ్చి పోటీలను ప్రారంభించడం జరిగింది. ఇవి సాయంత్రం ఈ అయిపోయేటప్పటికి దాదాపు ఆరు ఏడు గంటలు అవుతూ ఉంటుంది. వీళ్ళందరికీ మనం ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనము, అలానే రాత్రికి భోజన వసతులు కల్పించాము. వచ్చిన వాళ్ళు మాస్టర్లందరికీ కూడా వసతి కూడా కల్పించి అందరు గెలిచిన వాళ్ళందరికీ మెడల్స్, సర్టిఫికేట్స్ ఇవన్నీ ఇవ్వటం జరుగుతుంది. అలానే ఓవరాల్ ఛాంపియన్షిప్ ఈవినింగ్ జరుగుద్ది. మెన్ ఉమెన్కి అవి కప్పులు అవన్నీ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాను. Thank you all.
Inter state karate championship పోటీలు ఈరోజు ఒంగోలులో జరగటం చాలా సంతోషం. దాదాపుగా నాలుగు రాష్ట్రాల నుంచి విద్యార్థిని విద్యార్థులు పాల్గొని ఈ కరాటే పోటీల్లో పాల్గొనబోతా ఉన్నారు. చాలా సంతోషం. ఈ కరాటే కాంపిటీషన్స్ వల్ల విద్యార్థుల్లో ఆత్మస్థైర్యము, వాళ్ళ యొక్క ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పోయి పిల్లలు దృఢంగా తయారవుతారు. దాంతోపాటు ఎడ్యుకేషన్లో కూడా పిల్లలు బాగా డెవలప్ అవడానికి ఈ కరాటే అనేది ఉపయోగపడుతుంది. అలాంటి కరాటే ఛాంపియన్షిప్ ప్రోగ్రాము ఈరోజు ఒంగోలులో జరగడం చాలా సంతోషం. ఒలింపిక్ అసోసియేషన్ తరఫున ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
మా సిద్ధార్థ కరాటే అకాడమీ తరఫున ఈరోజు ఇంటర్ స్టేట్ ఛాంపియన్ ఇంటర్నేషనల్ ఛాంపియన్షిప్ పోటీలు ప్రారంభించడం జరిగింది. దీనికి మహాలక్ష్మి ఫంక్షన్ హాల్ వేదిక ఈరోజు ఇక్కడ ప్రారంభించాం. వాతావరణం అనుకూలించకపోయినా దాదాపు నాలుగు స్టేట్ల నుంచి వందలాది మంది విద్యార్థులు ఇక్కడ పోటీకి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. దీని ఈవినింగ్ ఛాంపియన్షిప్ డిక్లేర్ చేస్తారు. దీనికి ముఖ్య అతిథులుగా మన ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారు, గిద్దలూరు ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారు వస్తారు మధ్యాహ్నం. దీన్ని అందరూ ఉపయోగించి జయప్రదం చేయవలసింది కోరుతున్నాం.
ఈరోజు మన సిద్ధార్థ కరాటే అకాడమీ నలభై రెండవ వార్షికోత్సవం సందర్భంగా అంతర్రాష్ట్ర ఛాంపియన్షిప్ పోటీలని ఇప్పుడే మన ప్రముఖులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా ఒలింపిక్ అసోసియేషన్ చైర్మన్ రవికుమార్ గారు, అలానే మన సిద్ధార్థ కరాటే అకాడమీ అధ్యక్షులు మండవ మురళీకృష్ణ గారు, అలానే మన కుర్రా భాస్కరరావు మాష్ గారు ప్రముఖులు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం తమ ప్రతిభను నిరూపించుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి వందలాది మంది విద్యార్థులు పాల్గొనడం క్రీడా స్ఫూర్తికి నిదర్శనంగా దీన్ని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అటు తల్లిదండ్రులు కానీ ఇటు విద్యార్థిని విద్యార్థులు కానీ వాతావరణం అనుకూలంగా లేకపోయినప్పటికీ కూడా ఈ ఈ పోటీల్లో పాల్గొనడం చాలా గొప్ప విషయం. ఈ కరాటే పోటీలను తల్లిదండ్రులు అలానే నగర ప్రముఖులందరూ విజయవంతం చేస్తారని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.